సంఘంలోని స్థానిక వెలుగు కార్యాలయంలో కెనరా బ్యాంకు పథకాలపై బ్యాంకు మేనేజర్ శివ కళాజాత కళాకారులచే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాకారులు బ్యాంక్ పథకాలు, సైబర్ మోసం జరిగే తీరును నాటిక ద్వారా వివరించారు. కళాజాత కళాకారులు పాటలు, నాటకాల ద్వారా బ్యాంకు సేవలను తెలియజేశారు. కెనరా బ్యాంకు సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అకౌంట్లు ఉన్నాయా సార్? ఉన్నాయా? ఉన్నాయమ్మా. బ్యాంక్ లక్షల బీమా స్కీములు ఉన్నాయి, రెండు లక్షల బీమా స్కీములు ఉన్నాయి. సేవలను అందుకోండి. లాల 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 లాల. బ్యాంకు తెచ్చింది పథకాలను, రారండి ఖాతాదారులు, మా సేవలను అందుకోండి. స్కీములు ఉన్నాయో ఒకసారి తెలియజేద్దాం. వచ్చింది కెనరా బ్యాంకు. ఈ మీటింగ్ కాడ కూర్చోకపోతే ఈ గ్రూపుల్లో డబ్బులు ఇవ్వకుండా ఏడ చెప్పి చంపుతారు అని చెప్పి వచ్చి కూర్చున్నారు.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత.
వచ్చింది.
అవునా?
ఆ మరి.
సంఘం బ్రాంచ్ తరపు నుండి, మా సిబ్బంది తరపు నుండి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీడీఓ మేడం మేడం గారికి కానీ, ఏపీఎం రవిశంకర్ రెడ్డి సార్కి కానీ, మన గ్రూప్ సభ్యురాళ్ళు విఓఏలకి, మీ అందరికీ మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు, ఈ ఫినాన్షియల్ ఇంక్లూజన్ లేదా ఫినాన్షియల్ లిటరసీ, ఒక ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమానికి మీరు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి మీ టైం ఇచ్చినందుకు మా తరపు నుండి కృతజ్ఞతలండి. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, జనరల్గా మనం బయట ఇన్సూరెన్సులు చేయించుకోవాలంటే ఏ ఏ ఎక్కడ చూసినా సరే ఎంతో కొంత ప్రీమియం మంత్లీనో, హాఫ్ ఇయర్లీనో, క్వార్టర్లీనో, ఇయర్లీనో కడుతూ ఉండాలి. బట్ ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చాలా తక్కువ మొత్తంలో, ఉదాహరణకి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఇరవై రూపాయలు కట్టుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల వయసు వారు రెండు లక్షల రూపాయల దాకా బీమా కల్పిస్తారు. అది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్. అదే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్య వారు, అది ఆడవారైనా సరే మగవారైనా సరే ఎవరైనా సరే, నెలకి నాలుగు వందల రూపాయలు, కేవలం నాలుగు వందల రూపాయలు కట్టుకోవడం ద్వారా మన జీవితానికి బీమా కల్పించుకోవచ్చు. అంటే ఇది ఎనీ డెత్ అన్నమాట. ఏదైనా అనారోగ్యం కానీ సహజ మరణం కానీ ఏదైనా సరే. ఇలాగా ఎవరైతే ఇన్సూరెన్స్ని అఫోర్డ్ చేయలేకపోతారో, ఇంత ఇంత ప్రీమియమ్స్ కట్టుకొని వాళ్ళు కట్టుకోలేకపోతారో, అలాంటి వాళ్ళకి చిన్న చాలా చిన్న మొత్తాల ద్వారానే చాలా చిన్న మొత్తాలు, నెలకి ఇరవై రూపాయలు, నెలకి నాలుగు వందలు, సారీ సంవత్సరానికి ఇరవై రూపాయలు, సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ద్వారానే ఇన్సూరెన్స్ స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఇలాంటివి మళ్ళీ సుకన్య సమృద్ధి యోజన కానీ ఏంజల్ అకౌంట్లను తీసుకొని వచ్చారు. ఇందాక మన కళాజాత బృందం మేడం మేడం సారీ ఇందాక మీ పేరు మెన్షన్ చేయలేకపోయాను, ఏమనుకోకండి.
పర్వాలేదు సార్, thank you sir.
నిజంగా చాలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చెప్తే ఇది ఒక ఉపన్యాసం లాగా ఉంటుంది. వాళ్ళు చాలా ఆటల రూపంలో, పాటల రూపంలో, నాటకాల రూపంలో క్లియర్గా నిజంగా దాన్ని ఏమంటారు, ఆ సైబర్ నేరాలు అయితే వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఎలా చేస్తారో అలాగే చేసి చూపించారు. వాళ్ళు చెప్పారు కదా ఏంజల్ అకౌంట్. ఈ రోజుల్లో క్యాన్సర్ ఏంటంటే మనం మారుతున్న వాతావరణానికి తగ్గట్లు మనం మిల్క్ ప్యాకెట్లు కానీ ఈ కాలుష్యం వల్ల కానీ దేనివల్ల రావచ్చు, దేనివల్లైనా రావచ్చు. సో లైఫ్ మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. తీసుకు తీసుకోవడం మంచిదే, మెడికల్ ఇన్సూరెన్స్ లేదా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం. బట్ ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్ జస్ట్ అకౌంట్లో పెట్టుకోవడం, దాంట్లో ఒక రూపాయి ఛార్జ్ కట్.